Prakash Raju 2016లో జంగిల్ రెమ్ అనే ఒక ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని ప్రమోషన్ చేశాడు. ఈ యాప్ను ప్రమోషన్ చేసినటువంటి వారిని, అలాగే మిగతా బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేస్తున్నటువంటి వారందరిపై కూడా ఈడీ కన్నేసింది. వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చింది. ఇప్పుడు వాటన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. అయితే ఈడీ అయితే ఇతని మీద కేసు పెట్టింది ప్రకాష్ రాజు మీద. ఇంతకుముందు కూడా సిఐడి ఆఫీస్కి వెళ్ళాడు, అక్కడ విచారించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు సిఐడి ముందుకెళ్ళాడు రెండోసారి. అయితే మీకు ఎక్కడి నుంచి డబ్బులు వచ్చాయి, ఎవరు ప్రమోషన్ చేయమన్నారు, ఎందుకు ప్రమోషన్ చేశారని మళ్ళీ సిఐడి అడిగింది. మరికొన్ని ప్రశ్నలు సంధించింది. దాంతో మనోడు ముఖం పాలిపోయింది. నిజంగా చెప్తున్నాను, అది బెట్టింగ్ యాప్ అని నాకు ముందు తెలియదు. అందుకే అది తెలిసిన తర్వాత, దాన్ని నిషేధించిన తర్వాత 2017లోనే నేను ఆ ప్రమోషన్ చేయడం మానేశాను. వాళ్ళకు కూడా చెప్పేశాను, ఇక నుంచి ఎప్పుడు ఇలా చేయను, నాది తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి అని ప్రకాష్ రాజ్ అయితే సిఐడి ముందు తల వంచాడు. ఇవన్నీ ఉత్తి పతిత్త మాటలు. నువ్వు చేసిన తప్పుకి శిక్ష నీకు పడాలా వద్దా? అందరికీ చెప్తావు కదా. నరేంద్ర మోదీని కూడా తిట్టేసే మగాడివి నువ్వు. ఆర్ఎస్ఎస్ని నిషేధించేస్తానంటావు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావు, ఇక్కడ కుహనా మేధావుల్ని సపోర్ట్ చేస్తావు, నువ్వు ఒక పెద్ద మేధావులాగా మాట్లాడతావు, భారతదేశం ఎందుకు పనికిరాదన్నట్టుగా మాట్లాడతావు, ఈ దేశంలోనే డబ్బు సంపాదించుకుంటూ తింటావు, మళ్ళీ ఇదే దేశం మీద పడి ఏడుస్తావు. నువ్వు ఒక కనిపించని కమ్యూనిస్టువి. నువ్వు ఇంత నీతులు చెప్తున్నావు కదా, మరి నువ్వు చేసినటువంటి తప్పుకి నీకు శిక్ష పడాలి కదా. ఇప్పుడు క్షమించండి అంటే ఎలాగా? తెలిసి చేసినా తెలిసి చేయకపోయినా తప్పే కదా అది. డబ్బులైతే తిన్నావు కదా, డబ్బులు తిన్న తర్వాత నీకు తెలియకుండా ఎలా ఉంటది? అంటే ఇతరులకు నీతులు చెప్తావు, నీ వరకు వచ్చేసరికి నువ్వు ఒక పెద్ద సంసారలాగా కటింగ్లు దుబ్బుతావు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతావు, ఏం మాట్లాడతావో తెలియదు. అసలు నువ్వు ఈ దేశానికే ఒక వ్యతిరేకివి, దేశ ద్రోహివి నువ్వు. బీజేపీని ప్రశ్నించుకో, మాకేం సంబంధం లేదు. నువ్వు రాజకీయ పార్టీని కాబట్టి ఏ విధంగా అయినా ప్రశ్నించవచ్చు. మోదీని ప్రశ్నించొద్దు, బీజేపీని ఏమి అడగొద్దు అని నేను చెప్పట్లేదు. కానీ దేశానికి వ్యతిరేకంగా దేశ ద్రోహిగా మాట్లాడకండి. ఇదే పని చైనాలో చేస్తే మీకు ఇష్టం, కానీ భారత్లో చేస్తే మాత్రం మీకు కష్టం. చైనా వాడు పరిపాలించినట్లుగా ఒకవేళ మనం పరిపాలించామనుకోండి, వీళ్ళకి పడదు, మళ్ళీ వీళ్ళు దాన్ని ఒప్పుకోరు. కానీ మాట మాటకి 24 గంటలు చైనా వాడి సంఖ నాకుతా ఉంటారు, చైనా వాడు భలే పరిపాలిస్తాడు అంటారు. మరి ఇలాంటి నీత్ కుమాన్ కుత్తేగాళ్ళే మరి ఈ పనులు చేస్తున్నారు కదా బెట్టింగ్ యాప్లు. ప్రకాష్ రాజే కాదు, ఎవడైనా ఎవడెవడు చేశాడో వాళ్ళందరికీ చెప్తున్నాను. కానీ ఈ పతివ్రత శుద్ధపూసలాగా మాట్లాడుతుంది కదా, అందుకని మాట్లాడుతున్నాను.